అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఎవరి గురించైనా సరే చులకనగా మాట్లాడతాడు, ఎంతటి వ్యక్తి అయినా సరే. గతసారి అమెరికాని పరిపాలించినటువంటి తన తోటి రాజకీయవేత్త జో బైడెన్ అయితే ఎన్నోసార్లు అవమానానికి గురి చేశాడు, అవమానంగా మాట్లాడాడు. ముఖ్యంగా జో బైడెన్ ఊగిపోతున్నప్పుడు లేదా తూలిపోతున్నప్పుడు, అంటే ఆయన కొంచెం వృద్ధాప్యం వలన లేకపోతే అనారోగ్య కారణాల వలన మాట్లాడడానికి తడబడినప్పుడు, విమానం ఎక్కుతున్నప్పుడు పడిపోతున్నప్పుడు ఎన్నోసార్లు చులకనగా మాట్లాడాడు. ముఖ్యంగా 2021లో జో బైడెన్ అప్పుడు అమెరికా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఒక సభకు వెళ్ళాడు. ఆ సభ ముగిసిన తర్వాత విమానం ఎక్కుతూ ఆయన 3 సార్లు తూలిపోయినప్పుడు, అలాగే మరొక్కసారి కూడా అదే విధంగా విమానం ఎక్కుతూ తూలిపోయినప్పుడు బైడెన్కి వృద్ధాప్యం వచ్చింది, ఇక ఆయన రెస్ట్ తీసుకోవాలి, ఇంటికే పరిమితం అవ్వాలి అంటూ చులకనగా మాట్లాడాడు. అలాగే ఈ రోజు న్యూజెర్సీలోని మోరిస్టౌ అనే ఒక మున్సిపల్ విమానాశ్రయంలో ట్రంప్ విమానం ఎక్కుతున్నప్పుడు తూలిపడ్డాడు. ట్రంప్ విమానం ఎక్కుతున్నప్పుడు తూలిపడడమే కాకుండా తన వెనకే వస్తున్నటువంటి విదేశాంగ మంత్రి మార్క్ రూబియో కూడా తూలిపడ్డాడు. ఇప్పుడు మీమర్స్కి ఈ యొక్క వీడియో, ఈ యొక్క ఫోటోలు అయితే విపరీతంగా నచ్చేసాయి. దాంతో మీమర్స్ అందరూ కూడా ట్రంప్ నువ్వు కూడా వృద్ధాప్యంలోకి వచ్చేసావు, నువ్వు కూడా రెస్ట్ తీసుకో, గతసారి బైడెన్ ఇదే విధంగా అన్నావు కదా, నువ్వు కూడా మరి ఇప్పుడు వృద్ధాప్యం వచ్చేసింది కదా అంటూ ట్రంప్నైతే ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వేసుకుంటున్నారు గట్టిగా.